నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వవ్వేరు గ్రామం కనిగిరి రిజర్వాయర్ నుండి సదరన్ ఈస్టర్న్ ఛానల్ ద్వారా రెండవ పంటకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నీటిని విడుదల చేశారు. ముందుగా అర్చకులు గంగమ్మకు ప్రత్యేక పూజలు చేసి హారతి ఇచ్చారు. ఈస్టర్న్ ఛానల్ ద్వారా 150 క్యూసెక్కులు, సదరన్ ఛానల్ ద్వారా 100 క్యూసెక్కులు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈస్టర్న్ సదరన్ ఛానల్ కింద 72,000 ఎకరాలకి నార్లు పోసుకునేందుకు నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. రైతులు కూడా నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు. చివరి ఆయకట్టు వరకు నీటిని అందిస్తామన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో పంటకి కూడా నీటిని విడుదల చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక 11 నెలల తర్వాత రెండోసారి రైతుల కోసం ఇక్కడికి వచ్చి ఈ సదరన్ ఛానల్, ఈస్టర్న్ ఛానల్ గేట్లు ఎత్తి రైతుల ముఖంలో సంతోషం చూడటం నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో మనము బీటీలు అన్ని అంతేనా, బీటీలు మొన్న పండింది ఏంది, బీపీటీలు పండినప్పుడు రైతులందరూ ఎంతో సంతోషంగా 4.5 పుట్టి ఎకరాకి లెక్కన కొలవడం జరిగింది. అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ధాన్యం కొనుగోలుకు ఎంతో అన్ని రకాలుగా మనకి సపోర్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆ ధాన్యం కొలుచుకొని 24 గంటల్లో అమ్మాలితో సహా మొత్తం డబ్బులు రైతుల అకౌంట్లలో పడింది. కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ప్రాంతమైన మన ప్రాంతంలో రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారు పోయినసారి. అదేవిధంగా ఈరోజు మరి మన రిజర్వాయర్లో 2.17 TMC నీళ్లున్నాయి. ఈరోజు సదరన్ ఛానల్, ఈస్టర్న్ ఛానల్ ద్వారా నీళ్లు వదలడం జరిగింది. ఇప్పుడు పోయినసారి కంటే ఈసారి డీసీలు, నీటి సంఘ అధ్యక్షులు, పెన్నా డెల్టా చైర్మన్, అధికారులు అందరూ కలిసి చివరి ఆయకట్ట వరకు రైతన్నలకి నీళ్లు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అధికారులు కానీ నాయకులు కానీ సమన్వయపరుచుకొని నీటి సంఘ అధ్యక్షులు అందరూ దీని మీద దృష్టి పెట్టి రైతులకు అందరికీ చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇది మనకి ఈ రోజు నీళ్ళు ఎత్తే టైమే మనకి ఈ వర్షం రావడం భగవంతుడు శుభసూచకంగా మీకు ఇచ్చిన శుభసూచకంగా నేను అనుకుంటున్నాను. రైతులందరూ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.